కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చెప్పే మాటలు నమ్మకుండ్రి. పేపర్లలో యూరియా కొరుతుందని, టీవీలలో యూరియా కొరుతుందని వచ్చేటువంటి తప్పుడు వార్తల్ని దయచేసి నమ్మకండి. మా బాపు ఉండంగా మంచిగా వచ్చింది, మా తాత ఉండంగా మంచిగా వచ్చింది, ఇప్పుడు మంచిగా వత్తలేదు. నేను రాజకీయాలు మాట్లాడేందుకు రాలేదు. బాపుకు యూరియా ఇచ్చింది నరేంద్ర మోడీ, రేవంత్ అన్నకు యూరియా ఇస్తుంది నరేంద్ర మోడీ. ఈ దేశంలో యూరియా ఇచ్చేది భారత ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి పార్టీ తప్పితే ఇంకొకటి కాదు. మీరు యూరియా ఇస్తే మేము ఓట్లు ఎత్తాం, మేము ఓట్ల కోసం జనం దగ్గరికి రాం. జనం మంచిగా ఉండాలని కోరుకునేటోళ్ళం. అందుకని వాళ్ళు వచ్చి ధర్నాలు కూర్చుంటాం, వీళ్ళు వచ్చి ధర్నాలు కూర్చుంటాం అంటే దయచేసి ఆగం కాకుండ్రి. ఎస్, కొంచెం ఇబ్బంది జరుగుతున్న మాట వాస్తవం. పాకిస్తాన్ తోటి ఆపరేషన్ సింధూర్ అనే యుద్ధం వల్ల చైనా నుంచి రావాల్సినటువంటి యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా కొంత ఆలస్యమైనటువంటి మాట నిజం. కలుగుతున్నటువంటి అసౌకర్యానికి మేము చింతిస్తా ఉన్నాం. టీవీలలో వార్తలు, పేపర్లలో వార్తలు చూసి బాపు ధర్నా చేయమన్నాడు, మా కాలంలో మంచిగుందని తప్పుడు ప్రచారాలను నమ్మి ఎవరు ధర్నా చేయకండి దయచేసి. ఎక్కడన్నా ఏ కేంద్రంలోనన్నా యూరియా తక్కువ ఉంటే, ఎక్కడన్నా యూరియా తక్కువ ఉంటే మేము నిలబడి రైతుల కోసం నిలబడి సాయం చేస్తాం తప్ప వాళ్ళు బెదిరించిర్రు, ఎల్లయ్య బెదిరించిండు, మల్లయ్య బెదిరించిండనో లేకపోతే ఓట్ల కోసమో మేము రాం.